Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్నా, రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే రీడింగ్స్ చార్జెస్ ఎంత ఏంటి అనేది డిస్క్రిప్షన్లో రాయబడి ఉన్నాయి చూడండి. ఇంకొక మాట ఏంటంటే ఎవరికైనా మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీ ఇష్యూస్ అయినా, పిల్లల గురించి అయినా, పెద్దల గురించి అయినా, ఎవరి గురించి అయినా సరే ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం గోల్డ్ విషయంలోని పోయింది అన్నా, మీ వస్తువులు ఏవైనా పోయాయి అన్నా సరే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. నేను ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చెప్తాను. నెక్స్ట్ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ కావాలి అన్నా సరే నేను తక్కువ కాస్ట్కే చేస్తానండి. మీరు స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను యాక్యురేట్ రీడింగ్ని ఇస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే ప్రజెంట్ మీ పర్సన్ యొక్క ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఆఫ్టర్నూన్ thoughts. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ వీళ్ళు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఎంతవరకు యాక్యురేట్ అయితే అంతవరకే తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని మాత్రం విడిచిపెట్టండి. కొన్ని పాజిటివ్గా వస్తాయి, కొన్ని నెగిటివ్గా వస్తాయి. పాజిటివ్ని క్లైమ్ చేసుకోండి, నెగిటివ్ని విడిచిపెట్టండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే, రీయూనియన్ రెమెడీస్ కావాలి అన్న క్రిస్టల్స్, బ్రాస్లైట్స్ ఇవన్నీ కూడా నేను అవైలబుల్లో ఉంచుతాను. ఇంకొక మా ఇప్పుడు మీ పర్సన్ నేమ్ని three to five times shuffle చేసినంతసేపు కూడా తలంచుకోండి. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ ఆఫ్టర్నూన్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్.
One, two. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తూ కూడా చెప్తామండి. Three, four, five, six, seven, eight, nine, ten. చూడండి, bottom of the deck energy. Me person ఏమంటున్నారంటే, I am falling for you more than I expected. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మీరు ఎక్కువగానే వాళ్ళకి ప్రేమను చూపిస్తున్నారు అని అంటున్నారండి. Your opened my heart in ways I never imagined. You have opened my heart. నువ్వు నా హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేసావు నీ ఆలోచనలతో. నేను ఇంకా కలల్లో బ్రతకను, నిజంగా నీతో ఉంటాను అనే ఆలోచనకి వచ్చారు. ప్రేమ ఏంటో వాళ్ళకి అర్థమైంది అని అయితే ఇక్కడ చెప్తున్నారు వాళ్ళు మీతో. You are my light in the darkness. వాళ్ళు అంధకారంలో ఉండేటప్పుడు అంట మీరు వెలుగునిచ్చారు అని అయితే చెప్తున్నారండి. ఇప్పుడు క్లారిఫై చేస్తూ చెప్తాను. Every love song remind me of you. ప్రతి ప్రేమ పాటలో కూడా వాళ్ళు మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. ఏ లవ్ సాంగ్స్ విన్నా వాళ్ళకు మీరే గుర్తుకొస్తున్నారు. ఎక్కడైనా సరే ఒక యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఒక ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చూసినా, వాళ్ళు ఎందులో అందులో ఎటువంటి సాంగును సాంగును విన్నా మీరే వాళ్ళకి గుర్తొస్తున్నారు అని అయితే చెప్తున్నారండి. దానికి క్లారిఫికేషన్ చేస్తూ చెప్తాను. Every love song remind me of you అని ఎందుకన్నారు? Every love song remind me of you అని ఎందుకన్నారు? Yes. My heart aches when you are not around. My heart aches when you are not around. మీరంట మీ మనసు కానీ మీరు కానీ వాళ్ళ చుట్టూ లేకపోతే వాళ్ళకి గుండె ఆగిపోయినట్లుగా అయిపోతుంది అని అంటున్నారు. ఎందుకు అంటున్నారో క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్.
You have awakened a love I don't know I was capable of అని ఎందుకన్నారు? You have awakened a love I don't know I was capable of అని ఎందుకన్నారు? మీరంట ప్రేమ అంటే ఏమిటో తెలిసేలా వాళ్ళకి తెలిసిందంట. ఇది ఇక్కడ కార్డు పడింది కాబట్టి ఇది దీనిదే. ప్రేమ అంటే ఏమిటో తెలిసిందంట, కానీ ఆ ప్రేమకి వాళ్ళు కేపబుల్ అవ్వాలి, బ్యాలెన్సింగ్ చెయ్యాలి, వాళ్ళు కేపబుల్ అవుతారా లేదా అని వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లోని ఉంటున్నారంట. వాళ్ళకి ప్రేమ అంటే, జెన్యూన్ లవ్ అంటే ఏంటో మీ వల్లనే తెలిసింది అంటున్నారు. దాని క్లారిఫికేషన్ ఏంటి universe? Next, I can't imagine my life without you. వాళ్ళు మీరు లేకుండా వాళ్ళ జీవితాన్ని కలలో కూడా ఊహించలేకపోతున్నాను, కలల్ని నేను కనలేక ఊహించలేకపోతున్నాను అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Next, I will love you through all of life seasons. వాళ్ళంట A life సీజన్లో కూడా, అంటే స్ప్రింగ్ సీజనా, వింటర్ సీజనా, ఏ సీజన్, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎలాంటి మూమెంట్స్లో ఉన్నా, ఒక వృద్ధాప్యమైనా సరే వాళ్ళు మిమ్మల్ని తప్ప ఎవరిని జెన్యూన్గా హానెస్ట్గా ప్రేమించలేను అని అయితే చెప్తున్నారు. దానికి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Next, you are my greatest adventure. మీరే వాళ్ళకి సరైన మార్గంలో అడ్వైజ్ చేసే గైడెన్స్ కూడా మీరే. అంటే ఏ విధంగా ఉండాలి సమాజంతో అవ్వని, లైఫ్లో అవ్వని, సింగిల్గా ఉంటే ఏ విధంగా ఆలోచిస్తాము, లేకపోతే ఎందుకు ఇంతవరకు ప్రేమని ఎవరికి అందించలేకపోయాము, అవన్నిటికి కూడా ప్రేమ అంటే ఏమిటి, అసలు ప్రేమ అంటే ఫిజికల్ అట్రాక్షనేనా, లేకపోతే కష్టంలో కూడా తట్టుకోగలిగే కెపాసిటీ ఉండే వాళ్ళు ఉన్నారా లేదా అనేది ఎప్పుడు కూడా వాళ్ళకి డౌట్గానే ఉండేదట. మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత మీ ఓపికని, మీ నిజాయితీని, మీ నిశ్శబ్దాన్ని, మీ ఇంట్రోవర్ట్ని తెలుసుకొని వాళ్ళకి ప్రేమ అంటే ఏమిటి, ఎదుటి వాళ్ళతో మాట్లాడితే తప్పులు పట్టేది ప్రేమ కాదు అని వాళ్ళకి అర్థమయ్యేలా చేశారు అని చెప్తున్నారు. You are the answer to my prayer. వాళ్ళు ఎన్నో పూజలు చేసుకున్నారు, వాళ్ళకి కావలసిన వ్యక్తి ఎలా ఉండాలో అని. వాళ్ళు అప్పుడేమో మీరేనంట, ఎవ్వరు భూమి మీద లేరు అని అయితే వాళ్ళు అనుకున్నారంట. కానీ ఉన్నారు అని మిమ్మల్ని చూసాకే వాళ్ళకి అర్థమైంది, తెలిసింది అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. దాని clarification card. One soul connected before we even met. Our souls. మీరు ఎప్పుడైతే లైవ్గా ఒకరికొకరు చూసుకోకముందే ఒకరి మనస్తత్వాలు ఒకరు ఫోటోలు కూడా చూసుకోకుండానే ఒకరి మనసులకు ఒకరు నచ్చారు, జస్ట్ టాక్ వల్లనే. చూడండి, టాక్ అంటే ఆన్లైన్లో కాదు, మధ్యవర్తుల ద్వారా పరిచయమైనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరు కూడా సందర్భానుకూలంగా మాట్లాడుకునేటప్పుడు మొదటిలోనే వాళ్ళకి వీళ్ళకి ఒక అనుభూతిని ఏర్పాటు చేయడమే చేయడం జరిగింది అని అయితే ఇక్కడ అంటున్నారు. దానికి clarification card, wheel of fortune. I am hurting him, I am hurting too, but I can't be what you deserve right now. వాళ్ళంట చాలా పెయిన్ అనుభవిస్తున్నారంట, కానీ వాళ్ళకు అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు అని. అదేం జరుగుతుందో చూద్దాం. యూనివర్స్ క్లారిఫికేషన్ కార్డు అడుగుదాం. యూనివర్స్ క్లారిఫికేషన్ కార్డు ఇవ్వండి దానికి. వాళ్ళకి అర్థం అవ్వట్లేదంట. చూసే వ్యూయర్స్ పర్సన్కి పెయిన్కి సంబంధించిన clarification card.
Even when we are spo apart, when even when we are apart, I feel your presence. మీరు ఇచ్చే గైడెన్స్ అవ్వని, మీరు ఇచ్చే సపోర్ట్ అవ్వని, వాళ్ళకి ఏదో చెప్పలేని బహుమతులను గెలిచినంత ఆనందాన్ని ఇస్తుంది అనుకోని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎస్, ఇప్పుడు వీటి క్లారిఫికేషన్ చూసేద్దాం. You are my light in the darkness అన్నారు. You are my light in the darkness, bottom of the deck energies. చూడండి ఇక్కడ, every love song remi reminds me of you. అంటే ప్రజెంట్ అయితే మీ గురించి వాళ్ళు వాళ్ళు ఎదురు చూపులోనే ఉన్నారు. కానీ వాళ్ళు కెరియర్ ఫోకస్గా ఉన్నారు. కానీ కెరియర్ కోసం ఆలోచిస్తూ వాళ్ళు కొన్ని పాటలు వేసుకుంటున్నారు. ఆ పాటల్ని చూసే ప్రతి ట్రిప్ అయినా సరే, లేదు ఎక్కడైనా సరే ఫంక్షన్స్కి వెళ్ళినా అక్కడ పాటలు విన్నా, లేదు అంటే ఎక్కడైనా పండగల్లోని సాంగ్స్ విన్నా, ఒకవేళ యూట్యూబ్లో సాంగ్స్ విన్నా, ఇన్స్టాగ్రామ్లో సాంగ్స్ విన్నా సరే వాళ్ళకి మీరు మాత్రమే గుర్తుకొస్తున్నారు. వాళ్ళు ఊహల్లో మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ పాటలకి డ్యాన్సులు వేసుకున్నట్లుగా ఊహించుకుంటూ వాళ్ళు ఉన్నారు. అలా ఆలోచించుకుంటున్నారు. Next, my heart aches when you are not around. మిమ్మల్ని వా మీతో వాళ్ళు న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ అవ్వాలి, ఎన్ని రోజులు ఇలా ఎదురు చూసుకొని ఉంటాము, ఎలా అయినా రీయూనియన్ అవ్వాలి అనుకొని వాళ్ళు మీతో ఒక ఫ్రీడమ్గా ఫ్రీడమ్గా రావాలి, ఫ్రీగా ఉండాలి, అన్నీ మాట్లాడుకోవాలి, న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. Next, you you have awakened a love I didn't know I was capable of.
మీ ప్రేమని మీరైతే ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీరు అలా ఎక్స్ప్రెస్ చేస్తారని కూడా వాళ్ళు అసలు ఊహించుకోలేదు. I am capable, I was capable of. వాళ్ళు దానికి అర్హత పొందారు. ప్రేమ అంటే అర్హతను పొందాను అనుకొని వాళ్ళైతే కామ్గా అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. ఇంట్రోవర్ట్గా ఆలోచిస్తున్నారు. వీ వీళ్ళు పరువు గల వ్యక్తులు అని అయితే ఇక్కడ చెప్తున్నారు. హిడెన్గా ఫీలింగ్స్ని పెట్టుకొని ఉంచుతు ఉంచుకుంటున్నారు. ఎవరితోని ఏమి కూడా మీ విషయాలు ఎక్కడా డిస్కషన్స్ అయితే అవ్వట్లేదు అని చెప్తున్నారండి. I can't imagine my life without you. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ అనేది అంధకారంలో చీకటి, అంటే అంధకారంగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అమావాస్య రాత్రుల్లో ఎలా ఉంటుంది, అలాంటి అంధకారంలో వాళ్ళకి ఉంటుంది అని అయితే అనుకుంటున్నారు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్ నుంచి ప్రజెంట్ బయటికి రావాలి, మీ దగ్గరికి రావాలి. కెరియర్ ఫోకస్గా ఆలోచించినప్పటికీ మీ దగ్గరికి రావాలి, మీకోసం వెయిట్ చేయాలి అనుకొని వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి, I will love you through all life seasons. వాళ్ళకి చాలా ప్రేమ మీ మీద ఉంది, నిజాయితీగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. కానీ కెరియర్ ఫోకస్గా ఉండడం వాళ్ళు ఈగోకి కూడా కొంతమంది వెళ్తున్నారు. కెరియర్ ఫోకస్ నాకేంటి, నాకేం తక్కువ అన్నట్లుగా. కానీ వాళ్ళకి మాత్రం మీ మీద చాలా ప్రేమ ఉంది. ఎక్కువగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి మాత్రమే అది బయటకు చెప్పకుండా, మీ వాళ్ళ ప్రేమని మీకు చెప్పకుండా ఇంట్రోవర్ట్గా ఉంటూ హానెస్ట్గా మిమ్మల్ని తెలియకుండా, మీకు తెలియజేయనివ్వకుండా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఇంకొక మాట ఏంటంటే కనిపిస్తుంది ఇక్కడ, వీళ్ళు నేమ్ ఫేమ్ పవర్ ఉండే పర్సన్స్ కూడా ఉన్నారు కొంతమంది. మంచి పొజిషన్స్లో ఉండే పర్సన్స్ ఉన్నారు. కొంతమంది ఏంటంటే లో పొజిషన్లో ఉన్నా సరే దర్జాగా, నిజాయితీగా, న్యాయపరంగా, న్యాయబద్ధంగా, హింసావాదం లేకుండా వీళ్ళు ప్రవర్తిస్తారు. చాలా ప్రేమగా ఉంటారు. కెరియర్గా ఫో కెరియర్ పైన ఫోకస్ పెట్టారు.
నెక్స్ట్ మీది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్. మీకు ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది కొంతమందికి. నెక్స్ట్ ఏంటంటే మీ ఇద్దరు ఒకరికొకరు ఫ్రీ బర్డ్స్ లాగా ఉండి అన్ని విషయాలను కూడా షేర్ చేసుకుంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. మీది soulmate or twin flame connection ఉంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉండేటప్పటికి కూడా ఒకరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. You are you are my greatest అంటే వాళ్ళని మీరు అర్థం చేసుకొని ప్రవర్తించడం వల్ల ఏంటంటే ఇంతవరకు వాళ్ళని ఎవ్వరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు అని వాళ్ళకు అనిపిస్తుంది. You are the answer to my prayer. ఇప్పటి వరకు వాళ్ళతోని వాళ్ళు ఎవరిని దగ్గరున్నా సరే వాళ్ళతో ఎక్కువగా దెబ్బలాటలు, వాళ్ళు వీళ్ళతో పెట్టుకోవడం, వీళ్ళు ఇంట్రోవర్ట్గా ఉండడం, మీ పర్సన్స్ ఇంట్రోవర్ట్గా ఉండడం, వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళు ఏదో ఒక నెపం పెట్టుకొని వాళ్ళని అర్థం చేసుకోకుండా గొడవలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా డిస్టర్బెన్స్గా ఉండడం, గొడవలకి దూరంగా ఉండడం మీ పర్సన్ చేసేవారు అంట. కానీ మీ దగ్గర మాత్రం అలాంటి గొడవలు ఏమీ కొంతమందికి లేవు, కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారు. కానీ నెగిటివ్ ఆలోచనలతోని గొడవలు పెట్టుకోవడం వల్ల దూరం అనేది పెరుగుతుంది అని కూడా ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తున్నారండి. You are the answer to my prayer. మీరు ఎంతగా కామ్గా ఉంటే వాళ్ళైతే వాళ్ళు మీ దగ్గరికే రావాలి అనే ఆలోచన అయితే ఉంది. Our souls connected before we even met. మీ ఇద్దరు మనసులు అనేది ఎప్పుడైతే ఒకరికొకరు చూసుకోకుండా మొదటిసారి ఎప్పుడు మాట్లాడుకున్నారో అప్పుడే మీ ఇద్దరు మనసులు కలిసాయి, మీ ఇద్దరు ఆత్మలు కలిసినట్లు అనిపించింది. ఎక్కడో తెలియని బంధం, ఏదో తెలియని అనుబంధం, ఏదో తెలియని అనురాగం, ఏదో తెలియని ఆప్యాయత ఇద్దరిలో కూడా కలిగింది. కానీ ఇద్దరు కూడా గుర్తించలేని స్థితిలో ఉన్నారు, గుర్తించలేకపోయారు. ఇప్పటి వరకు జరిగిన గొడవలన్నీ మీకు ఒక బ్యాడ్ టైం లాగా నడిచింది. నెక్స్ట్ టైం మీకైతే గుడ్ టైం రాబోతుంది. లక్ అనేది మీ వైపే ఉంది. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఆల్రెడీ వన్ వన్ సర్కిల్ అయితే కంప్లీట్ అయ్యింది. వన్ సర్కిల్ మీకు కంప్లీట్ అయ్యింది. ఒక on and off situation complete అయిపోయింది. నెక్స్ట్ రియూనియన్ సెకండ్ టైంకి వస్తుంది అని అయితే చెప్తున్నారు universe. I am hurting too but I can't be what you deserve right now అని అంటున్నారు.
వాళ్ళు చాలా బాధపడ్డారు. బట్ I can't be. ఎందుకు బాధపడ్డారో అది చెప్పట్లేదు. What you deserve right now, నీకేం చెయ్యాలనిపిస్తుంది అని అయితే అనుకుంటున్నారు. కానీ వాళ్ళకైతే మీ దగ్గరికి వచ్చి మీరే వాళ్ళ స్టార్, మీరైతేనే మీ దగ్గర అయితేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అది మీరు చెప్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అని అయితే అంటున్నారండి ఇక్కడ యూనివర్స్. ఈ వాళ్ళ బాధ అంతా ఏంటంటే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీతో ఉంటే ప్యాషనేట్గా ఉంటుంది, చాలా అందంగా ఆనందంగా ఉంటుంది, మిమ్మల్ని ఒక స్టార్లా వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని చూసినట్లుగా అయితే వాళ్ళకి తెలియని ఆనందం, అనుభూతి ఏర్పడుతుంది. ఈ బాధని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Even when we are apart I feel your presence. చూడండి, ఎన్ ఈ రిలేషన్ ఎలా అయినా రీగ్రోత్ చేసుకోవాలి, కష్టపడైనా సరే దీన్ని నిలబెట్టుకోవాలి, కెరియర్ని అండ్ మిమ్మల్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి, ప్యాషనేట్గా ఉండాలి, హ్యాపీగా ఉంటుంది. రెండు వైపులు బ్యాలెన్స్ చేసుకుంటే మన లై మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అని అయితే వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీకు రియూనియన్ కూడా ఉంది. మీది ట్విన్ ఫ్లేమ్లో సోల్మేట్ కనెక్షన్ ఉంది. నెక్స్ట్ కొంతమంది పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ ఉంది. నెక్స్ట్ కర్మబంధాలు ఉన్నాయి. కానీ ఒక్క మాట, మనుషుల్ని వ్యక్తి వ్యక్తుల్ని మార్చుకుంటే వెళ్ళేది మాత్రం జెన్యూన్ లవ్ కాదు, కష్టమైన నష్టమైన. అంటే మేడం వాళ్ళు నన్ను ఏమైనా చంపేస్తే అనుకోని అంటే అలాంటి వాళ్ళ దగ్గరికి మాత్రం మీరు దూరంగా ఉండిపోండి ఎప్పుడైనా సరే. మీకు చిన్న గొడవైనా వాళ్ళు కామ్గా ఉం మీరు గొడవ పెడితే వాళ్ళు కామ్గా ఉండి, వాళ్ళు గొడవ పెడితే మీరు కామ్గా ఉండి, అలా ప్రవర్తించిన వ్యక్తుల దగ్గర అయితే మాత్రమే ఉండడం కరెక్ట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫోన్లో మాత్రం దెబ్బలాట్లు పెట్టుకోవద్దు. ఇద్దరు ఒక దగ్గర కూర్చొని మాట మాట ఆడుకోండి, బెటర్. అదే నేను చెప్పబోయేది.